కుటుంబ సభ్యులు నువ్వు ఎవరు మనుషులంటే నీ కింద ఎట్టి చాకరీ చేసేదానికి మేము లేము. పార్టీ మీద అభిమానంతో పార్టీ కట్టుబడి పనిచేస్తున్నాం. నీ కిందన వాళ్ళ కిందన పనిచేయటం లేదు. మేము గమనించి నువ్వు ఏడ ఏం మాట్లాడతావో దాన్ని దృష్టిలో పెట్టుకొని పార్టీ మనోభావాలు దెబ్బతినకుండా కార్యకర్తలకు ఆలోచన చేసి మాట్లాడితే బాగుంటుంది. కానీ నువ్వు ముక్కుసూటిగా మాట్లాడితే బాగుండదయ్యా సుభాష్ సుబ్రహ్మణ్యం గారు. మేము పార్టీకి పార్టీ పుట్టాల మంచి పనిచేస్తున్నాం. ఈ పొద్దుటికి ఊరకు ఓటేసి ఇంట్లో ఉండంలే. నడికి గుడ్డ కట్టి కట్టె చేత పట్టి సావుకు రేవుకు తెగించి బూతుల్లో పనిచేస్తున్నాం. అది గమనించు. నువ్వు కాకుండా నీ అనుచరులను అడిగి తెలుసుకో. ఈ పొద్దు ఏదో నువ్వు చేస్తాడావు, వాళ్ళు పిలిచలేదు ఇల్లు పిలిచలేదని నీకు బాధ ఉంది, మంత్రి పిలిచలేదు ఇసుక క్వారీ ఓపెన్ చేసిండని. నువ్వు నా సొంత ఊర్లోకి వచ్చి నేను మండల పార్టీ అధ్యక్షునిగా ఉంటే నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా నా ఊర్లో నువ్వు ఇసుక క్వారీ ఓపెన్ చేసి దొంగలకు బీగాలు ఇచ్చి దొంగ దొంగ బీగాలు ఇచ్చినాడు దొంగతనం చేస్తాడా, బయట ఉన్నాడు దొంగతనం చేస్తాడా? రిటాచీలు పెట్టిన వాళ్ళు ఉండారు. ట్రాక్టర్ రెండు రిటాచీలు పోలీస్ స్టేషన్లో ఉన్నాయి, మూడు లారీలు టర్బో బండ్లు ఉన్నాయి. వాళ్ళని ఇంట్రాగేషన్ చెయ్య, ఎన్ని లక్షల డ్యామేజ్ జరిగిందో బయటకు వస్తుంది. ఇవన్నీ నువ్వు విచారించకుండా ఇసుక క్వారీ వైసీపీ వాళ్ళు దొంగతనం, వైసీపీ వాళ్ళు నీ నీ ఎమ్మటి వచ్చిన వాళ్ళు దొంగతనం చేసిన బయట ఉన్నాడు ఎవడున్నాడు, పక్కనున్నాడు ఏంటికి వచ్చాడు ఆడికి? నువ్వు పూర్తిగా దీన్ని బయటికి తీయాలంటే నీ అంటూ మేము కూడా ఉంటాం. ఒక సబ్జెక్టు ఏదైనా మాట్లాడాలన్నప్పుడు నువ్వు ఆలోచన చేసి మాట్లాడు. పార్టీకి ఎంత నష్టం జరిగిందో ఈ ఇసుక క్వారీలో దీన్ని పూర్తిగా బయటికి తెచ్చే కొన్ని లక్షలు నష్టం జరిగింది. ఈ పొద్దు ఎన్ని క్యూబిక్ మీటర్లు పోతుంది, ఒక్కొక్క లోడుకి ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేలు తీసుకుంటారు. బిల్లులు లేవు, పోలీస్ స్టేషన్ కాడండాయి పడి వచ్చి నువ్వు విచారించాయా తెలుస్తుంది. అన్న కూర్చొని ప్రెస్ మీట్ పెడితే లాభమేముంది? స్థానికంగా మేము ఉండం, మమ్మల్ని ఏ పొద్దున్న మేము ఫోన్ చేస్తే ఎత్తినవా? నా సొంతంగా నేను మండల పార్టీ అధ్యక్షుడిగా ఉండే ఇతులు ఫోన్ చేసినా నీకు ఏ పొద్దు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయవు. ఏంటిగా మేమేం తప్పు చేసినాం, పార్టీకి ఏం నష్టం చేసినాం, నువ్వు వచ్చి విచారించు. నువ్వు ఫలానా తప్పు చేసినావని నిలిది దానికి సమాధానం చెప్తాం. ఎవడో తప్పుడు మాటలు చెప్తే, బోగస్ మాటలు చెప్తే నమ్మి నువ్వు ఎంత మాత్రం నువ్వు రాజకీయం చేస్తావయ్యా? నువ్వు రాజకీయానికి అనర్హునివి. నువ్వు రాజకీయం చరిత్రలో ఎప్పుడు నువ్వు బయటికి రాలేవు, రావు రావు రావు. ఇది సత్యం.